నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్.
రండి వెళ్దాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనాలు ఒకసారి చదువుకుందాం. మొదటి నుండి ఐదు వచనాలు.
పరమేశ్వరు ఉన్నారా?
పద్మ సిస్టర్ చదవరా?
ఆ, అక్క. అంటే ఒక్కసారి రెఫరెన్స్ చెప్పండి. రెండవ కొరింథీ
పదవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనాలండి.
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మొదటి వచనం నుండి. మీ ఎదుట ఉన్నప్పుడు మీలో అనుకువ గలవాడైనట్టు, ఎదుట లేనప్పుడు మీ ఎడల ధైర్యము గలవాడనైనట్టు పౌలను నేనే యేసుక్రీస్తు యొక్క సాత్వికమును మృదుత్వమును బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను. శరీర ప్రకారము నడుచుకొను వారమని మమ్మును గూర్చి కొందరు అనుకొనుచున్నారు కారా? అట్టి వారి ఎడల నేను తెగించి కాఠిన్యము చూపవలనని తలంచుకొనుచున్నాను గాని నేను వచ్చినప్పుడు అట్లు కాఠిన్యమును చూపకుండునట్లు చేయుడని నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలమై బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి.
ఎక్కడ
చదవనండి.
అదే ఆ చదవండి, ఇంకొక టూ వర్సెస్ చదవండి.
ఆ, అక్క వాట్సాప్ కూడా ఉందక్క. కాకపోతే వాళ్ళు కా- వేరే కా- అందరిని యాడ్ చేస్తారని చెప్పారు
ఆ, ఓకే. మీరు సంపూర్ణ విధేయతను కనబరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము.
అందుకని. ఉమ్.
సంగతులను పై పైననే మీరు చూచుచున్నారు.
ఉహు, నెంబర్ ఉండిపోయింది. ఇందులో ఉండిపోయింది అక్క.
ఎవడైనను తాను క్రీస్తు వాడనని నమ్ముకొనిన ఎడల అతడేలాగు క్రీస్తువాడో అలాగే మేమును క్రీస్తువారమని తన మనస్సులో తాను తిరిగి ఆలోచించుకొనవలెను.
ఆ, చేశాను అక్క. ఆ, ఆ, చేశాను. ఆ.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ చూడండి, కొన్ని చాలా అంటే గూఢార్థము కలిగిన మాటల్నే పలుకుతూ చెప్తున్న విషయాలు. ఇక్కడ పలుకుతున్న మాటల్లో కొన్నింటిని ఈ రోజు మనం ధ్యానించుకుందాం. మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్త అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. ఆమేన్.
ఆమేన్.
అవిధేయత కనిపిస్తున్న ప్రతి ఏరియాలో, అవిధేయత కనిపిస్తున్న ప్రతి ఏరియాను ఎలా అటాక్ చేయాలి? ఎప్పుడు అవిధేయతకు అటాక్ జరుగుతుంది? ఎప్పుడు అవిధేయతకి ఎగ్జాక్ట్ గా ప్రతిదండన జరుగుతుంది అంటే సంపూర్ణ విధేయత మనం చూపించినప్పుడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఒకటి చూడండి, అవిధేయతలో అందరూ కొట్టుకుని పోవాలని, అవిధేయతలో అందరూ కొట్టుకుని పోవాలని అపవాది ప్రతి ఒక్కరిని కూడా అవిధేయత తట్టు ప్రేరేపిస్తున్నాడు.
Complete obedience is the key for every disobedience.
ఇది ఇప్పటిదా అంటే కాదు, ఇది ఆది నుండి అదే జరుగుతుంది. అవిధేయత వలన ఆజ్ఞ అతిక్రమం జరుగుతుంది. నేను అంటాను, ఆజ్ఞ అతిక్రమం నాకు ముందు అవిధేయత ఉంటుందని. విధేయత చూపాలి అనే భయం, శ్రద్ధ లేని ప్రతి ఏరియాను ఆక్రమించుకుంటున్నదే అవిధేయత. అలా అవిధేయతకు, అలా ఆజ్ఞ అతిక్రమం చేయాలనే ఆ ప్రతి ఆ సోర్స్ కి, ఆ ఆరిజిన్ ప్లేస్ కి, ఆ ఆరిజిన్ ఏరియాకి ప్రతిదండన జరగాలి అంటే విధేయత చూపుతున్న వారు కావాలి. హల్లెలూయా. నేను అంటాను, ఇది బయట ఎక్కడో జరుగుతున్న ఒక పోరాటం కాదండి. వ్యక్తిగతంగా మొట్టమొదటిగా మనలోనే మనలోనే ఒక్కొక్క వ్యక్తిలోనే చూడండి, అవిధేయత చూపిస్తున్న ఆ దినాలకు చెక్ పెట్టాలి అంటే విధేయత చూపిస్తున్న దినాలు కావాల. ఎగ్జాంపుల్, అబద్ధమునకు చెక్ పెట్టాలంటే సత్యం కావాల, చీకటికి చెక్ పెట్టాలంటే వెలుగు కావాల. అలా అవిధేయతకు చెక్ పెట్టాలంటే విధేయత కావాలా. ఇంతవరకు మాట వినని అనుభవం ఉందా? ఇప్పుడు మాట వినే అనుభవం కావాలి. ఎంతమందికి అర్థమవుతుంది?
Amen. అర్థమవుతుంది అక్క.
అర్థమవుతుంది.
హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట, మీరు సంపూర్ణ విధేయత కనుపరిచినప్పుడు, అర్థం తను ఎదుర్కొంటున్న పరిస్థితులు ఏంటంటే, హల్లెలూయా. చూడండి, ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట. హలో, ఉన్నారు అందరూ?
అక్క ఉన్నాం అక్క.
ఉంటే ఒకసారి చెప్పరా?
ఉన్నామండి, ఉన్నాం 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 ఉన్నామండి.
ఉన్నాం. Praise lord.
హల్లెలూయా.
Right, thank you Lord. ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయంలో ఆరో వచనం చదువుకుంటున్నాం. మీరు సంపూర్ణ విధేయత కనపరిచినప్పుడు అని చెప్తున్న ఈ సందర్భంలో పౌలు గారు చుట్టూ ఉన్న పరిస్థితులు, అక్కడ కొరింథీ సంఘంలో ఉన్న పరిస్థితులు ఎలా ఉంటున్నాయంటే, ముందొక మాట వెనకొక మాట మాట్లాడుతున్న వారి మధ్యలో పౌలు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలు, అవిధేయత చూపిస్తున్న వారితో జరుగుతున్న దాడి. చెప్పండి అన్నమాట.
అవిధేయత చూ- చూపిస్తున్న వారి పైన దాడి.
ఆ అవిధేయత చూపిస్తున్న వారి వలన కలుగుతున్న దాడి.
అవిధేయత చూపిస్తున్న వారి వలన కలుగుతున్న దాడి.
ఆ ఎందుకంటే బోధకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారు, ఉపదేశమునకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారు, ఇంకా ఆయన పైననే అంటే పౌలు పైననే వ్యతిరేకతలు తీసుకుని వస్తున్న వారు చాలా మంది అక్కడ ఉన్న ఆ సందర్భాల్లో పౌలు గారు అనేక విషయాలు అక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. వాటిల్లో ఒక మాట ఇది, మీ ఎదుట ఉన్నప్పుడు మీలో అణుకువగలవాడినైనట్టు, ఎదుట లేనప్పుడు మీ ఎదుట మీ ఎడల ధైర్యం గలవాడైనట్టు పౌలను నేనే యేసుక్రీస్తు యొక్క సాత్వికమును మృదుత్వమును బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను. ఈ మాటలు ఇలా పలకడానికి కారణం ఏంటి తెలుసా? అక్కడ ఉన్నవారు అలా మాట్లాడుతున్నారు కాబట్టి. మీకు అర్థమైందా? అక్కడ ఉన్నవారు పౌలును అలా చిత్రీకరిస్తూ మాట్లాడుతున్నారు కాబట్టి తను వాటినే కోట్ చేస్తూ ఏమంటున్నారంటే, క్రీస్తు యొక్క సాత్వికమును మృదుత్వమును బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాను. యాక్చువల్ గా క్రీస్తు యొక్క సాత్వికము మృదుత్వము అనేవి గనక లేకపోతే పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎలా ఉండెనో ఆ స్థితిగతులు అక్కడ కనిపిస్తాయి అన్నమాట. చూడండి, సౌలుగా ఉన్న కాలం పౌలుకి ఆటంకం ఏమీ లేదు. కానీ క్రీస్తు ప్రేమను బట్టి సౌలు పౌలుగా మారిన తర్వాత తన ప్రవర్తన విషయంలో కానీ ఆలోచన విధానంలో కానీ అన్ని ఏరియాల్లో మార్పులు వచ్చేసాయి. సాత్వికం లేని ఒక ఏరియాలో సాత్వికం వచ్చింది, మృదుత్వం లేని ఒక ఏరియాలో మృదుత్వం వచ్చింది. ఇప్పుడు వాటి ద్వారా వేడుకుంటున్నాడు. లేకపోతే ఇదే పరిస్థితులకి ఇంతకు ముందు ఉన్న సౌలు అయితే వేరేగా చూపించేవాడు ఆ రియాక్షన్స్ ని. కానీ ఇప్పుడు క్రీస్తుని బట్టి వేడుకుంటున్నాడు, ఇలా కాదు మీరు ఉండాల్సింది, మీరు ఇలా చెయ్యాలి అని చెప్పడం కోసం తను వాడుతున్న పదజాలం. కానీ పదాలు కాకుండా భావం మరి ఎక్కువ లోతైనదిగా ఉంది. ఒకసారి ఇక్కడ ఆగి ప్రార్థన చేద్దాం. ఏమని తెలుసా, ఈ రోజుల్లో సత్యం మీద జరుగుతున్న దాడికి సత్యం కోసం నిలబడుతున్న వారికి ఇదొక మార్గంగా ఉంది, ఇదొక మార్గదర్శిగా ఉంది. ఎలా అంటే ఏం చెయ్యాలి, ఇలా అవిధేయత చూపిస్తున్న ఏరియాలో ఎలా రియాక్ట్ అవ్వాలి అని ఏం చెయ్యాలో బోధపడలేని సందర్భాల్లో నాయకులకి ఇది ఒక చక్కటి ఉదాహరణ అండి. క్రీస్తు యొక్క ప్రేమను బట్టి, సాత్వికమును బట్టి ఎలా గద్దించాలో, ఎలా గుణపరచాలో, ఎలా సరిచేయాలో ఇది ఒక మార్గదర్శిగా ఉన్న భాగం ఇది. అందుకే ప్రార్థన చేద్దాం. ఏమని తెలుసా, నాయకులైన వారికి ఇదిగో ఇలా మాట్లాడడానికి ఇటువంటి మనస్తత్వం, భావం కలగాలని, దేవుని యొక్క మృదుత్వము, దేవుని యొక్క సాత్వికము ఆ ఏరియాలో ఎంటర్ అయినప్పుడు వారి యొక్క ప్రవర్తన విధానంలో కానీ మాట్లాడే విధానంలో కానీ ఎటువంటి ఆదరణ కావాలో మనకు అర్థమవుతుంది. కనుక నాయకులైన వారి గురించి ప్రార్థన చేద్దాం. ఎవరైనా ప్రార్థన అందుకోండి గ్రహించిన వారు.
హల్లెలూయా, స్తోత్రములు రాజా. మహోన్నతుడా, మీకు వేలాది కోట్లాది కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఏసయ్య, ఇదిగో తండ్రి నాయన, పౌలు ప్రభు ఆ యేసయ్య సౌలుగా ఉన్నప్పుడు తండ్రి నాయన ఎంతో కఠినముగాను ఎంతో నరహత్య చేసిన వారుగాను తండ్రి నాయన ధర్మశాస్త్రములకు విరోధముగా ఉన్నవారిని ప్రభు హతమార్చిన ఆ సౌలు తండ్రి ఏసయ్య ప్రభు గొప్పవాడవైన తండ్రి, కృప సత్య సంపూర్ణమైన నీ యొక్క మాట వినగానే తండ్రి అయ్యా తండ్రి సమస్తమును పూర్వం అన్ని కొట్టివేయబడి తండ్రి నాయన పాతవి గతించెను అయ్యా క్రీస్తులో తన నూతన సృష్టిగా ఎంచబడి తండ్రి నాయన మృదుత్వమును సౌమ్యమును అయ్యా తండ్రి విధేయతను, క్రమమును, అయ్యా తండ్రి తగ్గింపును అన్నింటిని పొందుకున్న వాడై ఉన్నాడు తండ్రి. అవును ప్రభు యేసయ్య, పౌలు తండ్రి నాయన యేసయ్య నాయన తండ్రి అధికారుల ఎదుట తండ్రి నాయన యేసయ్య ప్రభు క్రీస్ యేసుక్రీస్తు యొక్క సాత్విక మృదుత్వమును బట్టి అయ్యా బ్రతిమలాడుకొంచున్నానని తండ్రి నాయన వేడుకుంటుండగా తండ్రి నాయన అయ్యా అణకువ కలిగిన వాడిని ఉండాలని నేను ప్రయత్నిస్తున్నానని ప్రభు యేసయ్య తండ్రి నాయన నేను శరీర ప్రకారము ఆనాటి సౌలు వలె నేను ప్రవర్తించాలని అనుకోవట్లేదు, కానీ క్రీస్తులో నూతన సృష్టిగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, నేను బ్రతిమలాడుకుంటున్నానండి తండ్రి. తన్ను తాను తగ్గించుకొని ప్రభు ఒక సాత్వికమును, ఒక తండ్రి నాయన తగ్గింపును, ఒక విధేయతను కనబరిచిన వాడుగా ఉన్నారు తండ్రి. అవును ప్రభు యేసయ్య, ఇటువంటి పౌలు అనేక మంది నేటికి ఉన్నారు తండ్రి. ఇదిగో తండ్రి, అధికారులు కఠిన్యమును చూపించినను అయ్యా క్రోధమును చూపించినను తండ్రి నాయన ప్రభువా యేసయ్య అయ్యా తండ్రి నాయన ప్రభువా వారికి కూడా తండ్రి నాయన యేసయ్య విధేయతను అయ్యా తండ్రి నాయన క్రమమును తండ్రి నాయన తగ్గింపును చూపించు పౌరులు అనేకులు ఉన్నారు తండ్రి. మా అధికారులు మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభువా యేసయ్య. అయ్యా మా తగ్గింపు అయ్యా తండ్రి నాయన విధేయత కనబరిచినప్పుడు తండ్రి వారి హృదయంలో ఒక గొప్ప మార్పు కలుగును గాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి. అధికారుల హృదయంలో మీరు తండ్రి నాయన ప్రభా తండ్రి నాయన లోపరుచుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన యేసయ్య. ఎక్కడ కూడా తండ్రి నాయన పౌలు వంటి వారు ఎక్కడ కూడా తండ్రి నాయన యేసయ్య పూర్వపు స్వభావం ఎక్కడ కూడా వారిని ఆవరించకుండా ఏ అపవాయు తంత్రంలోనికి వాళ్ళు పడిపోకుండా అయ్యా అధికారుల యొక్క హృదయము కరిగించేటటువంటి తండ్రి నాయన వారి హృదయమును తండ్రి నాయన ప్రభు యేసయ్య సాత్వికముతో మార్చివేసే సాత్వికమును మృదుత్వము తండ్రి మా అందరిలో కలుగు చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మా యొక్క అధికారుల హృదయం మీ చేతులకు అప్పజెప్పుకుంటున్నాము తండ్రి. వినుబుద్ధి కలుగు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా అర్థం చేసుకునే బుద్ధిని కలుగు చేయమని ప్రార్థిస్తున్నామయ్యా తండ్రి నాయన. ఇదిగో ప్రభువా అయ్యా వ్యక్తిని బట్టి కాకుండా తండ్రి నాయన యేసయ్యా తండ్రి నాయన అయ్యా అవసరతను బట్టి అయ్యా ప్రభు అలాగనే తండ్రి నాయన ఉన్న సిచ్యువేషన్స్ ని బట్టి తండ్రి వారికి ఆలోచన జ్ఞానము బుద్ధి తెలివి కలుగు చేయనటువంటి సిచ్యువేషన్స్ మీరే కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు స్తోత్రములు అయ్యా. అయ్యా పౌలుకున్నటువంటి ఆ విధేయత ఆ యొక్క అణకువ మెలకువ తండ్రి నాయన యేసయ్య జ్ఞానము తండ్రి మాట్లాడే చాతుర్యము మా అందరికీ దయచేయమని నీకే ఘనత మహిమా ప్రభావంలో ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఇంకా చూడండి పౌల్ గారు మాట్లాడుతున్న మాటల్లో రెండో వచనం చూడండి. శరీర ప్రకారం నడుచుకుని వారమని మమ్మును గురించి కొందరు అనుకొనుచున్నారు కారా. ఇప్పుడు చూసారా ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారు? కొరింథీ సంఘంలో ఉన్నవారు పౌలుని గురించి, పౌలుతో ఉన్న వారి గురించి మాట్లాడుతున్నారు. ఏమని? శరీర ప్రకారం మేము నడుచుకుంటున్నామని మీరు మాట్లాడుకుంటున్నారు. నిజానికి శరీర ప్రకారం పౌలు మారారా అంటే ప్రవర్తిస్తున్నారా? సౌలుగా ఉన్నప్పుడు శరీర ప్రకారం నడిచాడేమో గాని పౌలుగా మారిన తర్వాత క్రీస్తులో నడుస్తున్న అనుభవంలో తన శరీరాన్ని చంపుకునే అనుభవంలోకి వెళ్ళాడు.
ఏవేవి లాభకరంగా ఉన్నాయి వాటన్నిటిని నష్టముగా ఎంచుకున్నాడండి. పైనున్న వాటిని చూస్తూ ఏది తాత్కాలికమైనవో ఏవి పర్మనెంట్ గా ఉండేవో గ్రహించాడు. శరీర సంబంధమైన వాటిని చాలా చాలా అంటే ఆ తుచ్చమైన వాటిగా చూ చూడగలిగే కన్నులు కలిగి తను ప్రవర్తిస్తున్న సమయం, శరీరాన్ని అనుసరించి నడుస్తున్నారని ఒక నింద తన మీద మోపుతున్నప్పుడు ఆ మాటలను బట్టి తను ఇప్పుడు హెచ్చరిస్తున్నాడు. అది కూడా ఎంత ప్రేమపూర్వకంగా అడుగుతున్నాడో చూడండి. ఏమంటున్నాడు? నేను వచ్చినప్పుడు అట్లు కాఠిన్యము చూపకుండునట్లు చేయుడని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. నేను వచ్చేసరికంతా మీరు సెట్ అయిపోండి అని చెప్తున్నాడు. మీ ఆలోచన విధానం నేను వచ్చేసరికంతా మార్చుకోమని చెప్తున్నాడు. అందుకే చూడండి ఈ మాట, అట్టి వారి ఎడల నేను తెగించి కాఠిన్యము చూపవలెనని తలంచుకున్నాను గాని నా కాఠిన్యమును నేను చూపిస్తే మీరు తట్టుకోలేరు. కానీ అలా చూపకుండానట్లు నేను వచ్చేసరికంతా మీరు ఏమవ్వాలి? మార్చుకోండి, మిమ్మల్ని మీరు మార్చుకోండి అని చెప్తున్నాను. శరీరానుసారంగా నడుస్తుంటే అప్పుడు శరీరానుసారంగా నడుస్తున్నారని మాట్లాడుకునే మాటలకి అర్థం ఉంది. కానీ శరీరానుసారంగా నడుచుకొనని సమయం కూడా అక్కడ ఉన్నవారు మాట్లాడుకున్నారు, శరీరం శరీరానుసారంగా మాట్లాడుతున్నారు, నడుచుకుంటున్నారు, వీరి క్రియలు ఎలా ఉన్నాయి, వీరి క్రియలు అలా ఉన్నాయని. చూడండి, గ్రహింపు లేని ఏరియాలో మనం మాట్లాడకపోవడం మంచిది. చెప్పండి అన్నమాట.
గ్రహింపు లేని ఏరియాలో మనం మాట్లాడకుండా ఉండటం మంచిది.
మంచిది
గ్రహింపు లేని ఏరియాలో మనం మాట్లాడకుండా ఉండడం మంచిది.
మంచిది. ఎందుకంటే బయటికి శరీర కార్యాల్లాగా అనిపిస్తున్నాయేమో, కానీ దేవుని నీతిని నెరవేరుస్తున్న ఏరియాలో దేవుని నీతిని నెరవేరుస్తూ నడుస్తున్న వారి పట్ల దేవుడు పూచి తీసుకుంటారండి. గనుకనే నోటికి ఏదొస్తే అది మాట్లాడడం మంచిది కాదు. రెండోది, తెలియని విషయాల గురించి మాట్లాడడం అసలు మంచిది కాదు. పౌలు గారి గురించి ఆ కాలంలో ఉన్నవారు అనేక విమర్శలు చేస్తూ ఉండేవాళ్ళు.
వాళ్ళకి తెలిసిన వాటితో తెలియని వాటి గురించి మాట్లాడేవాళ్ళు. అర్థం, వాళ్ళకున్న ఆచారాలని ఆధారం చేసుకుంటూ వారికి అందని జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. పౌలుకున్న ప్రత్యక్షతలు ఎంతో గొప్పవి. ఆ కాలంలో ఉన్న వారికి వాళ్ళకి అర్థం కాల, అందుకే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు. వారిని హెచ్చరిస్తూ వారిని గద్దిస్తూ పౌలు ఎంత చక్కగా వారితో మాట్లాడిన వాళ్ళని డీల్ చేస్తున్నారో చూడండి. ఈరోజు మనం ఒకటే ప్రార్థన చేసుకుందాం. ఏమనంటే, మన నాయకులైన వారికి ఇటువంటి గొప్ప జ్ఞానం కావాలని మనం ప్రార్థన చేద్దాం. రెండోది, ఆ కొరింథీ సంఘంలో వాళ్ళు విమర్శలు చేస్తున్నట్టుగా గొప్ప నాయకుల గురించి మనం అలా విమర్శలు చెయ్యకుండా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. మూడోది, ప్రతి అవిధేయతకి ప్రతిదండన చేసే సమయం రావాలి అంటే విధేయత చూపు వారు కావాలి. ఆ రోజు కూడా వారు అవసరమైంది. అందుకే మనం సంపూర్ణ విధేయతలోనికి వెళ్ళాలని ప్రార్థన చేసుకుందాం. ఈ మూడు అంశాల మీద మనం ఈ రోజు ప్రార్థన చేసుకుందాం అక్క.
Hallelujah. Thank you Jesus.